హలో అండి, అందరికీ నమస్తే. చార్ధం అన్నది ఎప్పటి నుంచో నా కోరిక. ఎప్పుడూ అనుకోవటమే కానీ ప్రయత్నపూర్వకంగా ఎప్పుడూ చేయలేదు. అది కార్యరూపం కూడా ఎప్పుడూ దాల్చలేదు. మొత్తానికైతే ఇప్పటికి మొదలయ్యింది. యుద్ధాలున్నాయి ఎందుకు అని అందరూ భయపెడుతున్నా సరే ఇంకా ఇప్పుడు కూడా మిస్ అయితే ఎప్పటికీ వెళ్ళలేము, వయసులు కూడా తరిగిపోతున్నాయి కదా అని చెప్పి పంతం పట్టి మరీ బయలుదేరాం. ఏ ఇలా ఎయిర్పోర్ట్లోనైతే ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు కొంచెం టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పేశారు. ఇంకా ఆ రెడ్ బ్యాగ్లోనైతే ఒక డ్రింక్ బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చారు. ఆ రెడ్ బ్యాగ్ ఎందుకా అని అనుకున్నాం, కానీ చార్ధామ్ యాత్రలో కొంచెం బాగానే ఉపయోగపడింది. ఇక ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఎయిర్లైన్స్ వాళ్ళు కొంచెం ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఈ సీనరీ అయితే నిజంగా సూపర్. ఎన్ని చూసినా సరే మా వైజాగ్ని అలా విమానం మీద నుంచి చూసామంటే ఆ కిక్కే వేరు. బీచ్తో పాటు ఇల్లులు కూడా చిన్న చిన్నగా భలే ముద్దుగా కనపడతాయి. ఫుడ్ తీసుకొని ఒక కునికేసేసరికి ఢిల్లీ రానే వచ్చేసింది. సో ఇదంతా ఢిల్లీ ఎయిర్పోర్ట్ అనమాట. స్టార్టింగ్ కదా, కొంచెం ఎనర్జీ ఎక్కువగానే ఉంది, కొంచెం బాగానే ఎంజాయ్ చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఇక్కడ నుంచి మాకు మళ్ళీ ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు వేరే బస్సు ఒకటి బుక్ చేసి హరిద్వార్ వరకు కూడా తీసుకెళ్లారు. ఢిల్లీలో మా బ్యాచ్లో ఒక ఆవిడకి లగేజ్ మిస్ అవటంతో అక్కడ టూ త్రీ అవర్స్ లేట్ అయింది. ఇప్పుడు మీరు చూస్తున్న బస్సు మాకు ఢిల్లీ నుండి హరిద్వార్ తీసుకెళ్లే బస్సు. సో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని బయలుదేరేసరికి టూ త్రీ అవర్స్ లేట్ అయింది. ఫైనల్గా అయితే బస్సు స్టార్ట్ అయిపోయింది. ఇక హరిద్వార్ వెళ్ళేసరికి టైం అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు అలాట్ చేసిన రూమ్స్లోకి వెళ్ళిపోయి కాస్త రెస్ట్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నది మాకు ప్రొవైడ్ చేసిన రూమ్. సో ఒక రూమ్లో ఇద్దరికి అలాట్ చేశారు. ఆ రోజు మేము రెస్ట్ తీసుకొని మార్నింగ్ సెవెన్ కల్లా రెడీ అయిపోమన్నారు గంగ స్నానానికి. ఈ ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళతో ఇదే బాధ, మంచి బెడ్ రూమ్ ఇస్తారు కానీ రెస్ట్ తీసుకోవటానికి టైం అయితే ఇవ్వరు. వాళ్ళు చెప్పిన టైంకి రెడీ అయ్యి కిందకి వెళ్ళిపోవలసిందే, లేకపోతే అందరూ వెళ్ళిపోతారు, మనం మాత్రం మిస్ అయిపోతాము. ఇది ఫైనల్గా మా రూమ్. మేము రెస్ట్ తీసుకొని మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా రెడీ అయ్యి కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత నార్మల్గా ఆటో పెట్టుకొని గంగ స్నానానికి అయితే వెళ్ళాం. హరిద్వార్ అంతా కూడా గంగా స్నానం చేయటానికి రకరకాల ఘాట్లు ఉంటాయి. మేమైతే ఈ ఘాట్కి వెళ్ళాము. నిజంగా గంగా స్నానం ఒక చాలా మంచి ఎక్స్పీరియన్స్. అది చేస్తున్నంతసేపు కూడా మళ్ళా నీటిలోంచి బయటికి రావాలి అని అనిపించదు. మనసుకి శరీరానికి కూడా చాలా తేలికైనట్టుగా అనిపిస్తుంది. ఈ ఘాట్లోనైతే మేము గంగా స్నానం చేసుకున్నాము.
గంగా స్నానం అయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ముక్కంటి వాడికి కొంచెం అభిషేకం చేసి దండం పెట్టుకున్నాము. ఇక తిరిగి రూమ్కి వచ్చేసరికి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టారు. సో మా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అనమాట. ఇడ్లీ, సేమియా ఉప్మా, కొంచెం చాయ్. బ్రేక్ఫాస్ట్ తర్వాత శక్తిపీఠాలలో ఒకటైన చండీమాత, మానసామాత టెంపుల్స్ని చూడటానికైతే వెళ్ళాము. జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. సో అక్కడంతా రోప్ వే అనమాట. ఆ రోప్ వేకి మనం టికెట్ రెండింటికి కలిపి ఒకేసారి తీసుకుంటాము. జనాలు అయితే చాలా ఎక్కువ ఉన్నారు. నెంబర్ వైజ్గా పిలిచారు. మా నెంబర్ అయితే వచ్చేసింది. అసలు విషయం ఏంటంటే నేను ఇప్పటికొచ్చి కనీసం జైంట్ వీల్ కూడా ఎక్కలేదు. నాకు అంత భయం. అలాంటిది ఈ రోప్ వే ఎక్కాను. పెద్ద హైట్ ఉండదేమో, శ్రీశైలం అంతే ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ చాలా హైట్ ఉంది. స్టార్టింగ్ నవ్వుకుంటూ సరదాగానే బయలుదేరాను, కానీ ఇక అటు ఇటు ఉన్న లోయలు చూస్తే అప్పుడు గుర్తొచ్చింది నాకు వర్టిగో ఉందని విషయం. చాలా భయం వేసింది. అస్సలు కిందకి కాదు కదా, పైకి పక్కకి కూడా చూడలేకపోయాను, అంతగా భయపడ్డాను. మొత్తానికి ఆ దేవుణ్ణి దండం పెట్టుకొని ఆ రోప్వే అయితే కంప్లీట్ చేయగలిగాము. నిజానికైతే చాలా భయం వేసింది. అలా అని నడిచెళ్ళే దూరం కూడా కాదు, నడవడం కూడా చాలా కష్టం. ఇక తప్పదు, మూసుకొని అందులో కూర్చోవలసిందే. మొత్తానికైతే మీరు చూస్తున్న గుడి ఆ చండీమాత ఆలయం అనమాట. శక్తిపీఠాలలో నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒకటైన ఈ చండీమాత ఆలయం చాలా విశిష్టం. అమ్మవారితో పాటు అమ్మవారి గోపురం చుట్టూ రకరకాల దేవీ దేవతల విగ్రహాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి మొహం అయితే ఇలా కాషాయ రంగు పూసి మొహం మాత్రమే ఉంటుంది, శరీరం మనకి కనపడదు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత చుట్టూ ఉన్న చిన్న చిన్న గోపురాలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ అమ్మవారికి కమలాలు సమర్పించడం ఆనవాయితీ. ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం ప్రపంచంలో మరెక్కడా మనం చూడలేము. ఎందుకంటే అంజనాదేవి బాల ఆంజనేయ స్వామిని ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నట్టు ఉంటుందన్నమాట. ఇగో చూస్తున్నారు కదా, అక్కడ కనపడుతున్నది అంజనాదేవి. ఒళ్ళో ఉన్నారు చూడండి, పడుకొని మూడు నెలల బిడ్డలా ఉన్నారు కదా బాల ఆంజనేయ స్వామి. ఈ విగ్రహం మనకి ప్రపంచంలో మరెక్కడా కనపడదు, అంత అందంగా ఉంటుంది. ఇక రిటర్న్లో అయితే మాకు ఇలా నెమలి వయ్యారాలు కూడా కనపడ్డాయి. సో రిటర్న్లో కూడా నేను ఇలాగే భయపడుతూ మొత్తానికైతే దిగాను. అయితే మళ్ళా మానసాదేవి వెళ్ళటానికి కూడా రోప్వే ఉంది, అది కూడా అలాగే భయపడుతూ ఎక్కవలసి వచ్చింది. నాకున్న భయానికి ఐదు నిమిషాలు కరెంటు కూడా పోయింది. ఏం చేస్తాం, జపం చేస్తూ అక్కడే కూర్చున్నాను, అంతకు మించి చేసేది ఏమీ లేదు. మొత్తానికైతే ఫైనల్గా దిగిపోయాము. అక్కడ ఫుడ్ దొరకదు అంటారు కానీ అలా ఏం లేదు, ప్రతిదీ దొరుకుతుంది. కాకపోతే పది రూపాయలకి ముప్పై రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. ఒక్కొక్కసారి యాభై రూపాయలు కూడా ఇచ్చుకోవాల్సి వస్తుంది. అక్కడ గుళ్ళు గొబ్బలే గమ్మత్తుగా ఉంటాయి. మళ్ళా గోపురాలు ఏమీ ఉండవు, ప్రత్యేకంగా వాటికి ఒక ప్లేస్ కూడా ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా సందుల్లో తిరుగుతూ తిరుగుతూ వెళ్తూ ఉంటే గుళ్ళు కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు మేము వెళ్తున్నది మానసాదేవి ఆలయానికి. సో ఒక సందులో నుంచి వెళ్ళి అలా చిన్న గల్లీలో నుంచి తిరుగుతూ వెళ్ళాలి. సో నా రోప్వే భయం మళ్ళీ స్టార్ట్ అయ్యింది. మొత్తానికైతే జపం చేస్తూ అలా మానసాదేవి దగ్గరికి కూడా వెళ్ళిపోయాను. అంత భయపడుతూ రోప్వే ఎక్కడం ఎందుకక్క, స్టెప్స్ ఎక్కొచ్చు కదా అని అంటారేమో. ఆ ఎక్కే ఓపిక లేదు, కూర్చునే ధైర్యం కూడా లేదు. అందుకే దేవుడికి దండం పెట్టుకుంటూ కళ్ళు మూసుకున్నాను అంతే, అంతకంటే చేసే పనేం లేదు. ఇక మానసాదేవి ఆలయాన్ని కూడా దర్శించుకుందాం, వచ్చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మానసాదేవి ఆలయం లోపల అనమాట. సో ఎంట్రన్స్ ఇదిగో నా వెనకాతలు ఉంటుంది చూడండి. అదిగో ఇలా తిరిగితే ఆ వెనకాతల ఎంట్రన్స్ అనమాట. ఏది ఎగ్జిట్టో ఏది ఎంట్రన్సో కూడా మనకు తెలియదు. పెద్దగా బోర్డులు ఏం రాసి ఉండవు, అడుక్కుంటూ వెళ్ళిపోవటమే. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఏది గర్భగుడో కూడా మనకు తెలియదు. ప్రతి పంతులు మన నెత్తి మీద కొట్టి దీవిస్తానే ఉంటాడు, అక్కడ హడావిడి జరుగుతూనే ఉంటుంది. కాకపోతే డబ్బులు ఇచ్చేంత వరకు వెనకాతల బాదుతూనే ఉంటారనమాట. సో ఏది గర్భగుడో తెలియక అన్నిటికీ నమస్కారం చేస్తూ వెళ్ళిపోయాము. ఫైనల్గా మానసాదేవి టెంపుల్ అయితే ఇదిగోండి ఇక్కడుంది గర్భగుడి. ఇగో ఈవిడ మానసాదేవి టెంపుల్, ఒరిజినల్ మానసాదేవి అనమాట. శక్తిపీఠాలలో నూట ఎనిమిది శక్తిపీఠాలలో అమ్మవారు కూడా ఒకరు. ఈ గుడి దర్శనం తర్వాత చుట్టూ కూడా చిన్న చిన్న గుళ్ళు, ఇలాంటివి చిన్న చిన్న గోపురాలు చాలా ఉంటాయి. అన్నింటికీ నమస్కారం చేసుకొని మేమైతే ఫైనల్గా బయటకు వచ్చి మళ్ళీ అదే రోప్వేలో కిందకి వచ్చేసాము. హరిద్వార్లో ఇవన్నీ కూడా ముగించేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చేసరికి మాకు లంచ్ ప్రొవైడ్ చేశారు. సో అది తినేసి మళ్ళీ మేము లోకల్లో ఉన్న టెంపుల్స్ చూడటానికి అయితే వెళ్ళిపోయాం. లోకల్లో టెంపుల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకంగా కనపడుతూ ఉంటాయన్నమాట. అక్కడ ఉన్న గుళ్ళు కేదార్నాథ్, బద్రీనాథ్ నమూనా గుళ్ళతో పాటు కొన్ని కొన్ని విగ్రహాలు, రామాయణంలో కొన్ని కొన్ని సంఘటనలు, భారతంలో కొన్ని కొన్ని సంఘటనలు అన్నింటినీ కూడా విగ్రహంగా చేసి ఒక ఎగ్జిబిషన్లా పెడతారు. సో చూడటానికైతే చాలా బాగుంటాయి విగ్రహాలు అన్నీ కూడా. హరిద్వార్ వెళ్ళే వాళ్ళు ఇందులో ఏముంటుందిలే అని స్కిప్ చేయకుండా కొంచెం ఓపిక చేసుకొని చూసినట్లయితే చాలా అందంగా కనిపిస్తాయి ఆ టెంపుల్స్ అన్నీ కూడా. ఎంతో ప్లాన్ చేసి నీట్గా చెక్కారు. ఇవన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు అనమాట. అన్నీ చాలా బాగుంటాయి. ఇంకా లోకల్లో కేదార్నాథ్, బద్రీనాథ్ వాటి నమూనా విగ్రహాలు, వైష్ణవి మాత ఇలా నమూనా విగ్రహాలతో పాటు రామాయణం, మహాభారతంలో కొన్ని కొన్ని సంఘటనలు కూడా వాళ్ళు విగ్రహ రూపంలో అక్కడ ఉంచుతారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇలా మూడు నాలుగు టెంపుల్స్ ఉంటాయి, పెద్ద దూరం ఏం కాదు, అన్నీ ఒకే లైన్లో ఉంటాయి, పక్క పక్కనే కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది కేదార్నాథ్ నమూనా విగ్రహం అండ్ బద్రీనాథ్ నమూనా విగ్రహం. ఇదైతే బద్రీనాథ్ నమూనా విగ్రహం అనమాట.
ఇప్పుడు మీరు చూసేది శ్రీరామ్ దర్బార్. అందులో శ్రీరాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు, సీతా విగ్రహాలతో పాటు ఇలా అక్కడ స్పెషల్ ఏంటంటే గోడ అంతా కూడా ఇలా రాతి పలకల మీద రామాయణం చెక్కి పెట్టారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. అసలు రామాయణాన్ని మనం మర్చిపోకుండా గుర్తు చేసేటట్టు, రామాయణం ఒకటి చదవాలి అని గుర్తు చేసేటట్టు, రాముడి గురించి లక్ష్మణ్ గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి అని చెప్పేటట్టు గుడి అయితే చాలా విశాలంగా చాలా బాగుంటుంది. ప్రతి గోడ మీద కూడా మనం ఓపుకుండి నించొని చదువుకోవాలే కానీ రామాయణంలో శ్లోకాలతో పాటు అక్కడ ఘట్టాలు కూడా మనకి ఆ గోడ మీదే కనపడతాయి. ఇక ఇప్పుడు ముందే చెప్పాను కదా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన రకరకాల విగ్రహాలు అని చెప్పి, అవన్నీ కూడా చాలా బాగుంటాయి. చూసే వాళ్ళకి ఫోటో తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇది మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం సీన్ అనమాట. ఇక ఇదంతా కూడా భగీరథుడు గంగను పంపిస్తున్నప్పుడు సీన్. ఇలా ఒకటి కాదు, రకరకాలు రకరకాలు ఉంటాయి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. నేనైతే చాలా వీడియో తీశాను, కానీ అన్నీ పెట్టాలి అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పే కట్ చేసేసాను. ఇక టాప్ నుంచి చూస్తే గోపురం నుంచి అవుట్ సైడ్కి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. చెప్పాను కదా మూడు నాలుగు గుళ్ళు ఒకే దగ్గర ఉంటాయని, అందులో ఇది ఒక గుడి. ఇప్పుడు మీరు చూస్తున్న పవన్ధామ్లో విశేషం ఏంటంటే అన్నీ కూడా గాజు పెంకులతో, రకరకాల గాజు క్రిస్టల్లా కనిపిస్తూ ఉంటాయి. గాజు పెంకులతో తయారు చేసినవే మొత్తం గోడలు, వెనకాతలున్న పెయింటింగ్ అన్నిట్లో కూడా గాజుతోనే తయారు చేశారనమాట. అది నిజానికి చాలా కష్టం. పెయింటింగ్గా పెయింటింగ్ గోడలు అన్నీ కూడా పైన కూడా చూస్తున్నారు కదా, ఆ గాజు పెంకులతోనే శ్రీరామ్ శ్రీరామ్ అని చెప్పి రాశారు. ఇక అక్కడ పైకైతే ఇక మా కాళ్ళు పీకి మేము వెళ్ళలేకపోయాం, కానీ అక్కడ తోలు బొమ్మలతో కూడా తయారు చేసి పెట్టారనమాట రామాయణాన్ని. మొత్తానికైతే లోకల్ టెంపుల్సే అయినా సరే చాలా అందంగా ఉంటాయి. ఇక ఆరయ్యేసరికి హరిద్వార్లో ఎవరు ఎక్కడున్నా సరే గంగా తల్లి పక్కకి చేరవలసిందే. మేము కూడా అలాగే నాలుగు గంటలకే వెళ్ళిపోయాము, ప్లేస్ దొరకదేమో అని చెప్పేసి. కానీ మేము నాలుగుకి వెళ్ళేసరికి అక్కడ చాలామంది జనం ఉన్నారు. గంగాహారతి కాశీలో మనకిచ్చినంత తొమ్మిది నవగంగాహారతులు కాకపోయినా ఒకే గంగాహారతి అయినా సరే చాలా బాగుంటుంది. కాసేపు అందరూ గంగ పక్కన కూర్చొని భజన చేయటం, గంగని సంకల్పించుకోవటం, గంగకి హారతి ఇవ్వటం అంతా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఆ క్లాక్ టవర్, అక్కడ వరకు వెళ్ళాలన్నమాట. ఆ ముందునే మనకి గంగాహారతి ఇస్తారు. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి అమ్మవారిని అయ్యవారిని తీసుకొచ్చి కూర్చోబెట్టి సంకల్పం చెప్పిస్తున్నారు. అక్కడికి ఒక పావు గంటలోనే గంగాహారతి స్టార్ట్ అయింది. అరగంట చేసే ఆ గంగాహారతి నిజంగా చాలా బాగుంటుంది. మనతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా గంగని సంకల్పించుకోవటం, భజన చేయటం ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. హరిద్వార్లే కాదు ఎక్కడైనా సరే గంగాహారతి ఉన్న దగ్గర మీరు అస్సలు మిస్ అవ్వద్దు. గంగాహారతి చేయటమే కాదు, చూస్తే చాలు సగం పాపాలు పోతాయి అని అంటారు. కాశీలో చూడాలనుకున్న గంగాహారతి కోరిక నాకైతే సగం నివి సగం నెరవేరినట్టే. ఎందుకంటే గంగాహారతి కాశీలో ఎక్కువ ఇస్తారట, అది ఆ పక్క వాళ్ళు చెప్తున్నారు. నవహారతులు ఇస్తారు, నాగహారతి, పంచహారతి అని ఏవేవో పేర్లు చెప్పారు. నాకైతే అవన్నీ గుర్తులేవు. ఇక్కడ ఒకే ఒక హారతి ఇస్తారు, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది ఆ హారతి కూడా. ఇక చూస్తున్నారు కదా, ఇక ఆరు అయ్యేసరికి మొత్తం గంగా ప్రవాహం కంటే ఈ మనుషుల ప్రవాహమే ఎక్కువైపోతుంది. అంత జనాలు వచ్చి కూర్చుంటారు. గంగాహారతి కూడా చాలా బాగుంటుంది. అరగంట నుంచి నలభై నిమిషాలు పట్టే ఈ గంగాహారతి చూడటానికి రెండు కళ్ళు సా సరిపోవు, అంతగా అనిపిస్తుంది అనమాట.
నెత్తి మీద ఎట్టండి ఇప్పుడే వచ్చి కరెక్ట్గా గంటలు కొద్ది.
గంగాహారతి అయిన తర్వాత తిరిగి రిటర్న్ అవ్వటం చాలా కష్టం. అందరూ ఒకేసారి బ్యాక్ అవుతారు కనుక కొంచెం చూసుకొని నడవలసి వస్తుంది. సో హరిద్వార్ అందాలు రాత్రిపూట కూడా చాలా బాగుంటాయి. పరోటా బంగాళదుంప కుర్మాతో చార్ధాంలో మా ఫస్ట్ రోజు యాత్ర అయితే చాలా హ్యాపీగా ముగిసిపోయింది. ఇక మిగిలినవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.